Hi friends, అస్సలం వాలేకుమ్. Welcome back to my channel Tabassum vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే కుకింగ్ వీడియో ఏం పెట్టలేదండి. ఈరోజు చిన్న పని వల్ల బయటకు వెళ్ళాను. అదే తల్లికి వందనం నాకు పడలేదు కదా, పంచాయతీ నుంచి కాల్ వస్తే అక్కడికి వెళ్ళాను. ఇప్పుడే వచ్చాను. త్వర త్వరగా ఫుడ్ చేసేసి వెళ్ళడం వల్ల వీడియో పెట్టలేకపోయాను. ఇంకా ఇప్పుడే వచ్చి పిల్లలకి నెయ్యి అయిపోతే పెరుగు మీద మీగడ తీస్తాను కదండి, ఆ మీగడతో నెయ్యి చేస్తున్నాను. వన్ మంత్ మీగడ తీసి డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాను. ఇది అయిపోగానే ఇంకా ఇది రెడీ చేయి రెడీ అయిపోద్దండి. ఇది నాకు వన్ మంత్ దాకా వచ్చిద్దండి ఇద్దరు పిల్లలకి. నా వీడియోస్కి వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్ అయితే కొట్టడం లేదండి. ప్లీజ్ చూసిన వాళ్ళు లైక్ కొట్టండి, ఇంకా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఇలాగే సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు నా వీడియోలు చూసి నన్ను సపోర్ట్స్ సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా thanks అండి. ఇలాగే సపోర్ట్ చేయండి. నెయ్యి ఇంకా రెడీ అవ్వడానికి ఇంకా పావు గంట పట్టిద్దండి. ఇప్పుడే పెట్టాను. ఇంకా రేపటికి దోశలోకి బియ్యం నానపెట్టేశాను, కడిగేసాను కూడా. ఇంకా సాయంత్రం గ్రైండర్లో వేయాలి. ఈరోజు మా ఆయన ఫుల్ వెజిటేబుల్స్ తెచ్చేసారండి. ఇంకా వన్ వీక్ వరకు వెజిటేబుల్స్ అని అనాల్సిన అవసరం లేదు, ఫుల్గా తెచ్చేసారు. ప్లీజ్ నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కరెంట్ పోయి వచ్చింది.